మా ప్రజ్ఞాపూర్ గజ్వేల్ మున్సిపాలిటీ మా నాయకుడు శివులు గారి ఇంటికి రావడం జరిగింది. ఎందుకంటే ఎప్పటి నుంచో అడుగుతుండ్రు, మా ఇంటికి ఒకసారి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేసుకోపోరన్నా అని. ఈరోజు ఇక్కడికి రావడం చాలా సంతోషదాయక విషయం. ఎందుకంటే పోయినసారి మున్సిపల్ ఎలక్షన్లో శివులకు గవర్నమెంట్ లేకున్నా, ప్రజలు ఎంబడి లేకున్నా ఒక్కడే జెండా పట్టుకొని నేను ఆ ప్రచారం చూసిన. అందరికన్నా మొదలు ఆరు గంటల వరకల్లా ఒక నలుగురు కార్యకర్తలు వేసుకుని ఇంటింటికి తిరుగుడు ప్రజ్ఞాపూర్లో శివులతోనే చూసిన. ఈ విధంగా అప్పటి నుంచి కష్టపడుతుంది కాబట్టి ఈసారన్నా ఈ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ, గజ్వేల్ మున్సిపాలిటీ వాళ్ళు రేపు రాబోయే ఎలక్షన్స్ లో శివులను గెలిపిస్తే మీకు ఇంకా ఎక్కువ సేవ చేసే భాగ్యం ఆ శివులకు కలుగుతుంది. కాబట్టి అందుకోసమే మీరందరూ కూడా ఇటువంటి పట్టించుకొని ప్రతి ఒక్కరి గురించి ఆలోచించే నాయకుడు శివులు. మరి ఆయనకు మీ అందరి సహకారం ఉండాలి అని మీ ద్వారా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇంకా మొన్న రెండు రోజుల కింద జరిగిన నా మీద ఎస్సీ ఎస్టీ కేసు అని మా వ్యక్తే విజయ్ కుమార్ గారు పెట్టిర్రు. అది మా ఇంటర్నల్ కాంగ్రెస్ the, అది మేం మేం మాట్లాడుకుంటాం. కానీ దాంట్లో దళిత సంఘాలని, దళితుల సంఘాల పేర్లు చెప్పి రాజకీయం చేస్తున్న మీరు అందరికి తెలుసు. పొన్నాల కుమార్ పోయినసారి ఇండిపెండెంట్ గా కాంటెస్ట్ చేసిండు. తర్వాత ప్రతాప్ రెడ్డికి రైట్ హ్యాండ్ గా తిరుగుతున్నాడు. మరి నీకెందుకయ్యా, నువ్వు టీఆర్ఎస్ఆ, నువ్వు ఏ పార్టీ మొదలు చెప్పు. కాంగ్రెస్ విజయ్ కుమార్ కాంగ్రెస్ పార్టీ, మేమేం మాట్లాడుకోవడం, నీకేం సంబంధం? అదేవిధంగా మైసా రామయ్య రాములు, నువ్వు ఏ పార్టీ? నువ్వు లాస్ట్ టైం ఎలక్షన్స్ లో ఎవరికి సపోర్ట్ చేసినావు? బీజేపీకి చేసినావా లేకపోతే మీ నాయకుడు ఇంకొకరికి చేసినావు మీకు తెలవాలి. ఇది మన దళిత సంఘాలది కాదు, మీరు వేరే పార్టీ. అదేవిధంగా మన ఆంజనేయులు ఉన్నాడు కోమటి బండ, ఆయన టీఆర్ఎస్ పార్టీ వ్యక్తి. ఈ విధంగా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా టీఆర్ఎస్ వ్యక్తులు దళిత ముసుగులో నా మీద ఆరోపణలు చేస్తున్నారు. వాళ్ళకు కూడా నా దగ్గరకు వచ్చినప్పుడు మైసరాములు కూడా సాయం చేసిన, పొన్నాల కుమార్ బాగలేకపోతే ఇంటికి పోయి కలిసి వచ్చిన. నేను దళితులకు వ్యతిరేకంగా ఎప్పుడు కూడా ఉండా, నా జన్మలో కూడా ఉండలేదు కూడా ఇప్పటిదాకా నా రాజకీయ జీవితంలో. దళితులు అని ఆ దేవుడు ఆ తప్పు చేసి ఆ దళితులు బీసీలు అని పెట్టిండు. ఎవరిని కోసినా ఎవరిని ముట్టుకున్నా అదే రక్తం వెళ్తుంది. అందుకోసమే నేను దళిత వ్యతిరేకంగా ఎవరు వ్యతిరేకం కాదు, అందరినీ కలుపుకునే వ్యక్తి. కానీ వీళ్ళు రాజకీయ ముసుగులో వాళ్ళు ప్రతాప్ రెడ్డి రైటా లెఫ్టా, లేకపోతే బీజేపీకి రైటా లెఫ్టా వాళ్ళు ఆరోపణ చేస్తారు. కానీ మాది మేము మాట్లాడుకుంటాం, మేము ఎప్పుడు కూడా దళిత వ్యతిరేకం కాదని మీ ద్వారా మరి ఒకసారి నా మీద కేసు అరెస్టు అంటున్నారు. అవన్నీ లీగల్గా ఏది ఉన్నా అది దానికి సిద్ధంగా ఉన్నా. నేనేం ఇప్పటికి కూడా ఎవరి దగ్గరికి పోలే. ఎందుకంటే ఆడ మినిస్టర్ గారు, ఎస్సీ ఎస్టీ కమిషన్నే అడగండి, ఆయన మా బక్కి వెంకటే ఉన్నాడు, కలెక్టర్ గారు, వాళ్ళే చెప్తారు ఎంక్వైరీలా నేను తిట్టినా లేదా అని వాళ్ళే చెప్తారు. అందుకోసమే ఆ ఎంక్వైరీ సజావుగా సాగాలని మీ ద్వారా కోరుకుంటున్నాను.
ఈరోజు నర్సన్న గారు మా ఇంటికి రావడం మాకు చాలా సంతోషకరమైనటువంటి విషయం. నర్సన్న గారిని మేము ఇంటికి గృహానికి మేము గృహప్రవేశం చేసినప్పటి నుంచి అనివార్య కారణాల వల్ల ఆ రోజు రాలేకపోయాడు. మేము ఆ రోజు నుంచి కూడా అన్న ఒకసారి మా ఇంటికి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేయాలని కోరడం జరిగింది. అనివార్య కారణాల వల్ల ఎప్పుడు సమయం దొరకలేదు. ఈ రోజు సమయం అనుకూలించడంతో అన్నగారు మా ఇంటికి వచ్చి మాతో కలిసి బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళడం మాకు చాలా సంతోషకరమైనది. మాకే కాకుండా మా కుటుంబ సభ్యులందరికీ మరి గల్లీలో ఉన్న మా అందరితో కలిసి అన్నగారు ఈరోజు కలిసి మాతో బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళడం మాకు చాలా సంతోషకరమైన విషయం. ఇకపోతే మొన్నటి నుంచి జరుగుతున్న పరిణామాలు ఏవైతే ఉన్నాయో, అన్న దళిత వ్యతిరేక అని ఏదో ఏదో మాట్లాడుతున్నారు. అన్న ఎప్పుడు దళిత వ్యతిరేక కాదు, దళితులకు ఎప్పుడు కూడా అన్న అనుకూలంగానే ఉన్నాడు, దళితులతో కలిసే ఉన్నాడు. ఈ రోజు కూడా ఉదయం ఇక్కడ కొడుకన్న దగ్గర ఒక దళితుడు చనిపోతే ఉదయం ఈ బ్రేక్ఫాస్ట్కి వస్తా అని చెప్పి కూడా ఇది తర్వాత అయినా పెట్టుకోవచ్చు కానీ అక్కడ ఆపుతుందని చెప్పి మనోళ్ళని చెప్పి అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించి వాళ్ళ పిల్లలకు విద్యా భరోసానిచ్చి వాళ్ళకు హాస్టల్లో చేర్పించడానికి కానీ వాళ్ళకి ఇంకా విద్యకు కావాల్సినటువంటి ఒక ఖర్చు ఏమైనా ఉన్నా నేను భరిస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. అక్కడ నుంచి వచ్చిన తర్వాత డబుల్ బెడ్రూమ్ల కాడ చనిపోతే అక్కడ పోయి కూడా అన్నగారు వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించి ఆ దళిత కుటుంబాన్ని ఓదార్చి వారికి మా ప్రగాఢ సానుభూతి తెలియపరిచి రావడం జరిగింది. ఆ తర్వాత కూడా ఇక్కడికి రావడం జరిగింది. అయితే మొన్న జరిగిన పరిణామాల విషయానికి వస్తే ఈ విజయ్ అనేటోడు నిజంగా కాంగ్రెస్ పార్టీ మీద ఇతనికి చిత్తశుద్ధి ఉంటే, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు ఇతనికి తెలిసి ఉంటే, కాంగ్రెస్ పార్టీలో ఇతను ఎప్పుడు ఎన్ని సంవత్సరాల సీనియర్, కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు వచ్చింది ఈయన? రెండు రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లో నువ్వు టీఆర్ఎస్ పనిచేసినావు, రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లలో నువ్వు బీజేపీకి పనిచేసినావు. నువ్వు ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో పనిచేయలేదు, నువ్వు ఎప్పుడు కాంగ్రెస్ పార్టీలో స్థిరంగా లేవు, నువ్వు ఎప్పుడు డబ్బుల కోసమే పనిచేసినావు, నువ్వు ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీలో నిలకడగా ఉండి కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాల మీద నువ్వు కంకణబద్ధులవై ఉంటే ఇలాంటి ఒక పనులు చేసేవాడివి కాదు. నువ్వు రెండు వేల ఇరవై మూడులో బీజేపీకి సపోర్ట్ చేసినావు, రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కాంగ్రెస్ నేను మళ్ళీ కాంగ్రెస్ అని వచ్చినావు. నువ్వు ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షుడు అని చెప్పుకున్నావు. ఓకే, ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షుడు అయితే నువ్వు ఎస్సీల కోసం పనిచేయవు. నువ్వు ప్రజ్ఞాపూర్ వచ్చినప్పుడు మా గజ్వేల్ ఉన్న టౌన్లోకి ఫోన్ చేయి, మేము వస్తాం, మేము గ్రాండ్గా రిసీవ్ చేసుకుంటాం, మీకు ఫ్లెక్సీ కడతాం, మా నాయకుడు వస్తుందని చెప్తాం. నేను ఎస్సీ దళిత వాడలో తిరుగుదాం, దా రేపు పొద్దుగాల దళిత వాడలో తిరుగుదాం, దళిత సమస్యల గురించి మాట్లాడదాం. మన జిల్లా అధ్యక్షుని ఆధ్వర్యంలో మనకు మన అదృష్టం కొద్ది మనకు ఎస్సీ మినిస్టర్ నుండి పోదాం, దా పోయి మన సమస్యల గురించి మాట్లాడదాం, మన బెనిఫిషరీల గురించి మాట్లాడదాం, మనం ఫండ్స్ తెచ్చుకుందాం, మనం బాగుపడదాం. అదిరా కానీ నువ్వు అది రాడినా ఈయన ఎప్పుడూ కూడా ఆ దొర దొర సామాజిక వర్గానికి చెందిన వాళ్ళతోని, రెడ్డి సామాజిక వర్గం చెందిన వాళ్ళతోని, ఆ బీసీ సామాజిక వర్గం చెందిన వాళ్ళతో ఈయన గజ్వేల్కి వచ్చిండు పోయిందంటే ఫోన్ ఫోన్లలో ఫోటోలు చూస్తాం, ఎప్పుడు వాళ్ళే ఉంటారు. ఎస్సీలు ఎవరు ఉండరు ఈయన వెంబడి, ఎస్సీలతో ఈయనకు సంబంధం ఉండదు, ఎస్సీలతో ఈయన కమ్యూనికేషన్ కాదు, ఎస్సీలు అంటే ఈయనకు నచ్చదు. ఈయన అగ్రవర్ణ వాళ్ళతో తిరిగి వాళ్ళతో నుండి వాళ్ళ చెప్పుడు మాటలు విని వాళ్ళ దగ్గర ఉండి నువ్వు వాళ్ళతోని సాంగత్యం చేసినావు కానీ ఎస్సీలతో నువ్వు సాంగత్యం చేయలేదు. నువ్వు ఎస్సీలకు నీకేం సంబంధం కూడా లేదాడా. నువ్వు పార్టీ కోసం కూడా సిద్ధశుద్ధితో పనిచేసినావు అని ఏం కాదు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే నువ్వు వాళ్ళతో తిరిగి వాళ్ళ చెప్పుడు మాటలు విని వీళ్ళ చెప్పుడు మాటలు విని మా నాయకుని మీద గాంధీ భవన్లో పోయి నువ్వు అబండాలేసి నువ్వు తెచ్చుకున్నటువంటి ముప్పై. అక్కడ బీసీ వాళ్ళు ఉన్నారు, మేము నాయకులం కొట్లాడినామని చెప్తున్నాడు. ఓసీ ఉన్నాడు, మేము నాయకులం కొట్లాడినా మాకు ప్రోటోకాల్ ఉందని చెప్తున్నాడు. నువ్వెందుకు ఎస్సీలు అని చెప్తున్నావు? నువ్వెందుకు తగ్గిస్తున్నావు? ఎస్సీల పరువు ఎందుకు ఇస్తున్నావు? నువ్వు నాయకులు నీ పెద్ద నాయకులు పెద్ద నాయకులు ఎంబడి తిరిగినావు, పెద్దగానే మాట్లాడుకు. ఇప్పుడు ఎస్సీల పరువు ఎందుకు ఇస్తున్నావు? ఎస్సీ ఎస్టీ ఎందుకు పెడుతున్నావు? నేను పెద్ద మినిస్టర్ ఎంబడి తిరిగినాను, వాళ్ళ ఎంబడే ఉండు, నువ్వు అదే మాట్లాడు. నువ్వు దళితుల పరువు తీసుకుంటా ఇప్పుడు ఇప్పుడు ఎస్సీలు గుర్తొచ్చింది నీకు. ఇన్ని రోజులు గజ్వేల్కి వచ్చినావు, ఇన్ని రోజుల కూడా నువ్వు ఎస్సీసీలో జిల్లా అధ్యక్షుడు అని చెప్పుకున్నావు. ఎప్పుడు నీకు ఎస్సీలు గుర్తురాలే? నువ్వు ఎస్సీలు గుర్తురాలే, ఎస్సీ అనే గుర్తురాలే. నువ్వు అగ్రవర్ణాలతో తిరిగినావు, వాళ్ళ చెప్పుడు మాటలు విన్నావు, వాళ్ళతో ఉన్నావు. ఇప్పుడు వచ్చి నేను ఎస్సీ అని చెప్తున్నావు. అంతేకాకుండా మొన్న మా సహోదరుడు మా తమ్ముడు మాట్లాడితే మా అంత గొప్పనివైనవా, మైనంపల్లిని ఎదిరించేంత గొప్పనివైనవా, మైనంపల్లిని ఇట్లా అంటావా అట్లా అంటావా అని నేను చెప్తున్నా. ఏదైనా ఉంటే ఎవరైనా ఉంటే పెద్ద లీడర్లు బాగానే ఉంటారు. మీరెందుకు తమ్ముని బెదిరించాల్సి వచ్చింది? మైనంపల్లిని ఎదిరించేంత పెద్దోడు కాలేదు, కానీ ఈ విజయ్ నరసన్న మీకు వచ్చేంత పెద్దోడు కూడా కాలేదు. అది కూడా గుర్తుపెట్టుకోమని చెప్పండి. అది కూడా అంత మాట్లాడండి. ఎప్పుడు కాంగ్రెస్ స్థిరంగా ఉన్నాడు? ముప్పై ఏళ్ళ నుంచి కాంగ్రెస్ లో ఉన్న మాకంటే, మా నరసన్న కంటే నువ్వు నిన్నీయాల్లో వచ్చి ఈ పార్టీ ఆ పార్టీ తిరిగి వచ్చి ఇళ్ళకి వచ్చి నేను ఎస్సీసీఎల్ అని చెప్తున్నావు. అయినా నేను గౌరవించినాం, అయినా నేను ఎన్నడూ కూడా మేము అట్టుకుంటలేదు. నువ్వు అగ్రవర్ణాల వాళ్ళతో తిరిగినావు, నువ్వు రెడ్డిస్తో తిరిగినావు, నువ్వు పోతే దొరలతో తిరిగినావు, వాళ్ళతో తిరిగినావు, వాళ్ళకే కలిసినావు. ఎస్సీలకు నీకేం సంబంధమే లేదు అక్కడ. అయినా నువ్వు వచ్చి ఇప్పుడు ఇలా గొడవ సృష్టించి నిన్ను నిన్ను అనని మాటలు అన్నారని ఉన్నాడు, నేను నాయకుడిని అని చెప్పుకుంటున్నావు. నువ్వెందుకు ఎస్సీని అని చెప్పుకుంటున్నావు? నువ్వెందుకు మన కులాన్ని ఇన్సల్ట్ చేస్తున్నావు? నువ్వు తిరిగింది ఎస్సీలతో కాదు, నువ్వు ఎస్సీ అని కొట్టలేదు నిన్ను, ఎస్సీ అని నువ్వే లేదు నిన్ను, ఎస్సీ అయినందుకు కాదు నాకు పంచాయతీ వచ్చింది. అందు అది విషయం గుర్తుపెట్టుకొని ఈ పిచ్చి పిచ్చి వేషాలు మానుకోకపోతే విజయ్ పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. నేను హెచ్చరిస్తున్నా, ఇటువంటి వేషాలు ఇటువంటి మాటలు బంద్ చేసుకుంటే.